మేక తలకాయ కర్రీ, మేక తలకాయ కర్రీ అండి ఇది. నేనైతే ఇలా చేసిన సింపుల్గా అండి. చేసి కుక్కర్లో ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ ఫ్రై అయినాక దాంట్లో ఇప్పుడు ఇది తల ఏమంటారు మేక తలకాయ కర్రీ వేసి, మేక తలకాయ మటన్ వేసి దీన్ని మొత్తం వేసి దాంట్లో కుక్కర్లో వేసి నేను దీనికి మొత్తం కుక్కర్లోనే పట్టించి పట్టించినానండి. ఎందుకంటే మనం వేరే పాత్రలలో వండితే ఇది అంతగా మగ్గదు కాబట్టి దాంట్లో వేసుకొని అలా పసుపు, కారం పసుపు కారం వేసి మొత్తం ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. కలుపుకొని దీన్ని టమాటాలు వేసి, ఒక టమాటా వేసి సాల్ట్ వేసి కలుపుకోవాలి. కలిపి మొత్తం ముక్కలు పట్టేలా కలుపుకొని వాటర్ పోసుకోవాలి. వాటర్ మనకు తగ్గింత అది బాయిల్ అయ్యే వరకు వాటర్ పోసి దాన్ని మళ్ళీ కలిపి కలుపుకోవాలండి. మళ్ళీ కలుపుకొని దాన్ని మనం ఇప్పుడు దాన్ని మూత పెట్టేసుకోవాల్సింది. మూత పెట్టేసి ఒక ఐదారు విజిల్స్ రావాలండి. ఎందుకంటే అది బోటి, అది ఏమంటారు తలకాయ తలకాయ మాంసం కదా, అందుకే ఉడకదు, తొందరగా ఉడకదు కదా. అందుకే దాన్ని అలా వేసి కొబ్బరి పౌడరు కొంచెం వేసి, ధనియాల పౌడరు వేసి కొంచెంసేపు మళ్ళీ కుక్ కానియాలి దాన్ని. కుక్ అయినాక దాంట్లో మొత్తం కలిపి ఒకసారి గరం మసాలా వేసి కొంచెం కుక్ అయినాక కుక్ అయ్యి కొంచెం మొత్తం పట్టేలా కలుపుకోవాలండి. కలుపుకొని దాన్ని ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి అంతే. కొత్తిమీర వేసి దించేసుకోవడమే. ఇంకా కొత్తిమీర వేసి దాన్ని కలుపుకోవాలి. అంతే. కలుపుకుంటే ఇంకా కలుపుకొని దీన్ని ఇప్పుడు మనం అయిపోయా రెడీ రెడీ అయినట్టునే ఉంది కదా. అలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఎలా వస్తుందో. మేక తలకాయ మటన్ రైస్కైనా రోటీకైనా ఏ దానికి.